సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎంకే బేగ్ స్కూల్కి ఎదురుగా ఉన్న స్ట్రీట్లో ఒక మద్రాసా ఉంది. ఆ మద్రాసాలో సుమారు ఒక అరవై అరవై ఐదు మంది విద్యార్థినులు అరబిక్ నేర్చుకోవడం జరుగుతుంది. అందు నిమిత్తం కూడా ఒక మద్రాసా ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకి ట్రస్ట్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. దాని ద్వారా వారికి విద్యను అందిస్తున్నారు. ఈ క్రమంలో నిన్న అందులో కరిష్మా అనే పాపకి సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ ఉంటాయి. ఆ పాపకి నిన్న రాత్రి వాంతులు అవడం జరిగింది. ఆ వాంతులు అయినప్పుడు వాళ్ళు ఒక అందులో ఉన్న ఒక టీచరు ఒక ట్యాబ్లెట్ ఇవ్వడం జరిగింది. ఆ ట్యాబ్లెట్ ఇచ్చిన తర్వాత ఆమె కొంచెం అడ్జస్ట్ అయింది. అడ్జస్ట్ అయిన తర్వాత పెరుగన్నం పెట్టామని చెప్తున్నారు. ఆ పెరుగన్నం తిన్న తర్వాత పడుకుంది. మరలా ఉదయం ఫైవ్ ఓ క్లాక్కి వీళ్ళు రొటీన్ సిస్టంలో ప్రకారంగా నమాజ్కి లేచారు. ఆ నమాజ్కి లేచి నమాజ్ చేసుకోవడం జరిగింది. సుమారు ఎయిట్ థర్టీ ఆ టైంలో అందరూ టిఫిన్ చేసే సమయానికి ఈ పిల్లకి మళ్ళీ వాంతులు పొజిషన్ లాగా వచ్చేసరికి ఆమె కళ్ళు తిరిగి పడిపోవడం జరిగింది. వెంటనే వాళ్ళు టీచరు, ఆర్బీఐఎస్కి సంబంధించిన వాళ్ళు పాపని అక్కడ డాక్టర్స్ ఎగ్జామిన్ చేసి బ్రాట్ డెడ్ అని చెప్పడం జరిగింది. దాని మీద పేరెంట్స్ అంతా వచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. అందు నిమిత్తం నేను, ఎస్ఐ గారు అందరూ వచ్చి ఈ మద్రాసాన్ని పరిశీలించడం జరిగింది. కొంతమంది పిల్లల్ని కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. అందులో ఒక తొమ్మిది మంది పిల్లల్ని ఆ సిఐ గారు వాళ్ళని ఇంకా ఫర్దర్గా ఏమైనా ప్రాబ్లం ఉంటుందేమో అని చెప్పేసి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఎగ్జామిన్ చేయడం జరిగింది. అందులో తొమ్మిది మంది పిల్లలు చెప్పిన దాని ప్రకారం వారికి టూ డేస్ నుంచి వాంతులు విరోచనాలు అవుతున్నట్లుగా ఆ పిల్లలు చెప్పడం జరిగింది. వారి దగ్గర స్టేట్మెంట్స్ కూడా రాసుకున్నాము. ఇప్పుడు ఈ పేరెంట్స్ అంతా కలిసి వారి శవ పంచనామా జరిగిన తర్వాత వారి శవ పంచనామాలో చెప్పిన సాక్ష్యాన్ని బట్టి, వారు చెప్పిన విధానాన్ని బట్టి, వారు ఇచ్చిన స్టేట్మెంట్ని బట్టి అది మేము తగిన చర్య తీసుకుంటాము. అది పోస్ట్ మార్టం నివేదిక రాగానే ఫైనలైజ్ చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. కానీ ఈ సంస్థ నిర్వహించే వాళ్ళలో ఒక ఆమె, వాళ్ళు సుమారు పది మంది ఉన్నారు ఈ ట్రస్ట్ కింద దాంట్లో. అందులో ప్రధానమైన వాడు మెయింటైన్ చేసే ఆవిడ అహ్మదీ నిసా, ఆమె కూడా ఇక్కడే ఉంది. వారితో కూడా మాట్లాడడం జరిగింది.
అరవై మందిలో తొమ్మిది మంది పిల్లల్ని ఎలా సెలెక్ట్ చేశారు?
సెలెక్ట్ చేయడం కాదండి, కొంతమంది పిల్లలు ఉంటే వీళ్ళు కూడా ఏమైనా ఇబ్బంది ఉంటుందేమో ఉద్దేశంతో
అదే ఆ తొమ్మిది మందిని ఎందుకు తీసుకెళ్ళారు?
ఆ వచ్చిన వాళ్ళు తీసుకెళ్ళారు. అందులో సెలక్షన్ లేదు.
సిమ్టమ్స్
ఎంత ఎంతమంది వస్తే అంతమంది. కొంచెం నలతగా ఉన్నవాళ్ళు మాకు నలతగా ఉంది, మాకు ఇబ్బందిగా ఉంది అంటే సరే మీకు ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని అది వెరిఫై చేసుకునే నిమిత్తం మెడికల్ చెకప్ నిమిత్తం తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టర్స్ పరిశీలించి ట్యాబ్లెట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ దించడం జరిగింది.
మిగిలిన విద్యార్థులు కూడా చెక్ చేపిస్తారు.
ఎవరికైనా నలతగా ఉంటే ఇమీడియట్గా చేస్తాము. ఇప్పుడు డిఎంఎన్హెచ్ఓ గారు కూడా వస్తున్నారు, కన్సర్న్ ఎంఆర్ఓ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఇవన్నీ పరిశీలించారు. దాని మీద వారి వారికి కూడా చెప్పాము. మిగిలిన విద్యార్థులందరూ కూడాను హెల్త్ చెకప్ చేయమని చెప్పాము, వారు చేస్తున్నారు.
సార్, వేరే పిల్లల్ని ఎంక్వైరీ చేశారా అన్నారా బాధితులు? ఆ పిల్లలు?
అందరినీ అడిగాము, ఓపెన్గా అందరినీ అడిగాము. అడిగితే నిన్న రాత్రి ఏం పెట్టారు అంటే బెండకాయ కూర, దొండకాయ కూర పెట్టారు అని చెప్పారు. ఆ పాపకు మాత్రం ఆ వాంతి వామిటింగ్ అయింది కాబట్టి పెరుగన్నం పెట్టారు అని చెప్పారు. బంధువులు అందరూ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈ సంస్థ ఏదైతే నిర్వహిస్తున్నారో ఆ నిర్వాహకులు ఏదైనా చేస్తుంటారు, వాళ్ళ మీద మాకు అనుమానం ఉంది అని వాళ్ళు స్ట్రాంగ్గా అపోజ్ చేస్తున్నారు. ఆ శవ పంచనామాలో వారు చెప్పిన దాని ప్రకారంగా మేము అది నిజాలు వెలికి తీసి చర్య తీసుకుంటాం.
అక్కడ డాక్టర్ చెప్పడం ఏంటంటే చనిపోయి ఎనిమిది గంటలు ఎందుకు తీసుకొచ్చామని చెప్తున్నారు.
అది మాకు తెలియదండి. డాక్టర్ గారు చెప్పడం అనేది ఆఫ్టర్ ఇంక్వెస్ట్, అంటే ఆఫ్టర్ పిఎం పోస్ట్ మార్టం అయిన తర్వాత కానీ దాని యొక్క విధి విధానాలు తెలియదు. మరి బిఫోర్గా చెప్పినట్లయితే మాకు తెలియదు.
ఇప్పుడు మీరు ఎవరన్నా అరెస్ట్ చేసి అన్నారా?
అరెస్ట్ ఇంకా లేదండి, ఇంకా శవ పంచనామా అవ్వకుండా అరెస్ట్ ఎట్లా?
ఎవరు స్టేషన్లో ఉన్నారా? ఎవరు ఉన్నారు
మేము అనుమానం మీద కొంతమంది తరలిస్తాము. ఆ ఈ ఎగ్జామినేషన్లో అవన్నీ చూసుకొని ఎవరి పాత్ర ఎంత ఉందనేది తేలిన తర్వాత అరెస్ట్ చేసి దానికి సంబంధించిన సెక్షన్ల ప్రకారము అది యాక్షన్ తీసుకుంటాం.
తరలించారా? మీరు ఏమన్నా తరలి తరలించారా?
ఇంకా.